కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఎలాగను కలిసి దేవుని దైవవాక్యాన్ని ధ్యానించే కృపాభాగ్యం దేవాది దేవుడు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనలను నడిపించునుగాక. నేటి దిన వాక్య ధ్యానమై నిర్గమకాండం 15వ అధ్యాయం 1 నుండి 5 వరకున్న వచనాలు. మొదటి వాక్యాన్ని నేను చదువుచున్నాను. అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి. యెహోవాను గూర్చి గానము చేసేదను, ఆయన మిగులు అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును ఆయన సముద్రములో పడద్రోసెను. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగలిగిన మీ ఆత్మ చేత సమభూమి గల దేశం నడిపించేవాడా, హిస్సోపుతో కడిగి హిమము కంటే తెల్లగా చేయవాడా, స్తోత్రం. మీ దీవెన ఆశీర్వాదం దయచేసి మేలుతో నింపండి. దినచర్య అంతటిలో తోడై ఉండండి. మీ కృపా కాపుదల కనికరములు మా మీద విస్తరించును గాక. మేలు చేత నడిపించమని, దేవుని ఆశీర్వాదం దయచేయమని యేసయ్య నామమున ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో ఇది మొదటి కీర్తన అని ఇక్కడ చెప్పుకున్నప్పటికీ దీనికంటే మరి ముందుగా మరి ఆదాము నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసం అంటూ ఒక చోట పలికారు. అయితే ఆదాము అలాగున పలికినప్పుడు దాన్ని కీర్తన అని చెప్పలేదు. ఇక్కడ మాత్రమే అక్షరార్థంగా మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడారు అన్న పదాన్ని మనం చూస్తాం. ఎందుకు వీళ్ళు పాట పాడారు అంటే, ఇశ్రాయేలీలు మనందరికీ తెలుసు కదా, వాగ్దాన దేశానికి బయలుదేరి వెళుచున్న ఆ సమయంలో దేవుడు వారికి ముందుగా యెహోవా దూతగా పరాక్రమశాలిగా తన యొక్క సన్నిధిని వెల్లడి చేసి శత్రువులందరినీ ఎర్ర సముద్రంలో ముంచివేశారు. అద్భుత రీతిలో వారు అద్దరికి చేరారు. ఒక మాట చెప్పాలంటే, వారిని ఏ శత్రువులైతే తరిమారో ఆ శత్రువుల యొక్క బారి నుండి ప్రభు వారిని కాపాడి క్షేమమును విస్తరింపచేశారు. ఇప్పుడు తత్ఫలితంగా వారు చేస్తున్న పని ఏంటంటే, కృతజ్ఞతా హృదయంతో దేవుని గొప్పదనాన్ని వారు స్తుతిస్తున్నారు. బహుశా నా అభిప్రాయ ప్రకారం ఇది బైబిల్ యొక్క క్రమమే. అంటే బైబిల్ యొక్క క్రమమే అంటే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది మీరు గమనించారా? మీలో ఎవరికైనా శ్రమ కలిగినా అతను ప్రార్థించవలెను, మీలో ఎవరికైనాను సంతోషము కలిగినా అతడు దేవుని గూర్చి పాటలు పాడవలెను, మీలో ఎవరైనా బలహీనులై ఉన్నారా సంఘపు పెద్దను పిలిపించి నూనె రాయించి ప్రార్థన చేయించమని అంటారు. ప్రియులారా, అంటే ఎవరికైనా సంతోషం కలిగిన అతడు పాటలు పాడవాలంటే ప్రభువును స్తుతించమన్నారు. ఇప్పుడు ఎవరికి సంతోషం కలిగింది అంటే, ఇజ్రాయేలీలను 400 ఏండ్లు శ్రమ పెట్టి బాధ పెట్టి చెరలో నలిపివేసినటువంటి శత్రులైనటువంటి ఐగుప్తీయులు సముద్రంలో లయమైపోయారు. సముద్రమున వారు లయపరచబడ్డారు. లయపరచబడినప్పుడు దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశాన్ని బట్టి ప్రియులారా, ఆ ఎర్ర సముద్రంలో శత్రులందరూ నశించిన తరువాత కృతజ్ఞతా హృదయంతో వీరి పాట పాడుతున్నారు.
వారి జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి, వారి జీవితంలో దేవుడు జరిగించినటువంటి దైవ కార్యాన్ని బట్టి వారు ప్రభువును స్తుతిస్తున్నారు, వారు ప్రభువును ఘనపరుస్తున్నారు. అంటే ఈరోజు జీవితంలో, మన జీవితంలో కూడా ఒక వ్యక్తి ఒక పాట పాడారంటే అది దేవుని యొక్క గొప్పదనాన్ని వివరిస్తూ పాడాలి. దేవుని యొక్క మహాకృప క్రైస్తవ్యంలో లెక్కలేనన్ని పాటలు ఆరంభం నుంచి ఇప్పటి వరకు ఇంకనూ వస్తూనే ఉన్నాయి. ప్రతి పాట వెనుక ఓ దైవజనుడు దేవుని గొప్పదనాన్ని వివరిస్తూ ఉంటారు. ఎంతోమంది బహుశా ఈ భూమి మీద దేవునిగా పిలువబడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నా యేసుక్రీస్తు ప్రభువును గూర్చినట్టి మరి దైవ ప్రేమను బట్టి, ఆయన జనన మరణ పునరుత్థానాలను బట్టి, ఆయన చేసిన అద్భుతాలను బట్టి, అటు సండే స్కూల్ పాటలే కానీ, అటు సంఘారాధన పాటలే కానీ, అటు వివాహపు పాటలే కానీ, లేదా లెక్కలేనన్ని పాటలు ఇప్పటికీ క్రైస్తవ్యంలో ఉన్నాయి. అసలు పాట అనగానే, కీర్తన అనగానే మనం గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని యొక్క గుణగణాలను, దేవుని యొక్క గుణగణములను, దేవుని యొక్క దైవ ప్రేమను, అక్కడక్కడ ఉండినటువంటి విషయాలను ఒక దారమనబడిన రాగానికి గుచ్చబడిన పూసలు వంటివే ఓ దండ వంటి పాటలు. పూసలు అనేకములుగా ఉంటాయి. ఒకే దారానికి అవి గుచ్చబడి మాలగా, పూదండగా అవుతుంది. అలాగే దేవుని యొక్క గుణగణాలు, దేవుని యొక్క గొప్పదనం, వీటన్నిటిని అక్కడక్కడ ఉండిన విషయాలను తీసుకుని రాగము అనబడిన దారములోనికి దాన్ని చేకూర్చుట వలన అది పాట అవుతుంది. ఆత్మీయులారా, మరి దేవుని సేవకునికి ఓ మాట, నీవిప్పటికీ ఎంతో కాలంగా మందిరానికి వెళుచున్నారు, సంతోషం. ఏనాడైనా ఒక పాట పాడారా? ఏనాడైనా ప్రభుని స్తుతించుటకు గాను దేవుడిచ్చినటువంటి కృపను బట్టి, బలమును బట్టి ఏనాడైనా ఒక పాట పాడారా? లేకపోతే పాటలన్నీ అయిపోయాక వాక్యానికి వెళ్ళడం నీకు వాడుకగా మారిందా? ఒకవేళ అలాగున్నట్లయితే విధానాన్ని మలుచుకొనాలని ప్రభు పేరట మిమ్మను బ్రతిమిలాడుతున్నాను. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. ఒక వ్యక్తి ఎప్పుడు పాటలు పాడారంటే 107వ కీర్తన 8వ వచనంలో, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక అనుంది.
మోషే కీర్తన పాడారు, మిర్యాము కీర్తన పాడారు. ఇక న్యాయాధిపతుల గ్రంథంలో దెబోరా కీర్తన పాడినట్లుగా చూస్తున్నాం. సమూయేలు గ్రంథంలో మరి హన్నా కీర్తన పాడినట్లుగా చూస్తున్నాం. దేవుని వాక్యంలో ఎంతోమంది భక్తులు, మరి దావీదైతే చెప్పసఖ్యం కానని కీర్తనలు. మన ప్రభు అయిన యేసు ఒలీవల కొండకు వెళ్ళినప్పుడు శ్రమలకు వెళుతూ కూడా ఆయన కీర్తన పాడుకుంటూ వెళ్ళారని లేఖనాలు చూస్తున్నాం. కనుక క్రైస్తవ ఆరాధనలో ఈ యొక్క పాటలు అనేవి ప్రథమ స్థానాన్ని సంతరించుకుంటాయి. ఆయన ఏమై ఉన్నాడో ఆయన గొప్పదనాన్ని బట్టి, ఆయన కీర్తిని బట్టి, ఆయన నీతిని బట్టి, ఆయన ప్రేమను బట్టి ఒక మనుషుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు పాటలు పాడుతుంటారు. కనుక ఆత్మీయులారా, ఒకవేళ దేవుని బిడ్డగా ఇప్పటి వరకు నువ్వేనాడు పాట పాడని వ్యక్తి అయితే కనీసం ఉదయకాల వేళ లేచి నీ గృహంలోనైనా, మందిరంలో అవకాశం లేనప్పుడు నీ గృహంలోనైనా, ఎందుకంటే మందిరంలో బాగా పాటలు పాడేవారికి ముందు అవకాశం ఇస్తారు. కొంచెం పాట సరిగా పాడలేని వ్యక్తులకి వారికి పాడాలని ఆశ ఉంటుంది, కానీ అవకాశం దొరకపోవచ్చు. కనీసం అలా ఉన్నప్పుడు కనీసం నీ గృహంలోనైనా ఉదయకాల వేళ నీ స్వరాన్ని ఎత్తి దేవునికి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, దేవుడు ఇచ్చినటువంటి ఆశ్చర్యకరమైన కృపను బట్టి ఈరోజు సజీవులుగా లేపబడ్డామని ఉన్నామంటే అది ఆయన కృపే కదా. ఆకాశ పక్షులు చూడండి, ఉదయకాల అవి వెలుగు రాగానే మా జీవితంలో మరొక దినాన్ని మీరు ఇచ్చారు ప్రభువా అంటూ మరి ఇంటి మీద ఉన్న ఒంటరి పిచ్చుక వలె రాత్రంతా జాగారం చేసి ఉదయాన పక్షులు కోలాహలం చేస్తూ ప్రభును స్తుతిస్తూ ఉంటాయి. కనుక దేవుని పిల్లరా, మందిరంలో పాడడానికి అవకాశం లేనప్పటికీ కనీసం మన గృహంలోనైనా కృతజ్ఞత హృదయంతో స్వరమెత్తి ప్రభువును స్తుతించడం అనేది మన జీవితంలో ఆశీర్వాదదాయకం. దేని గురించి పాడాలి అంటే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, యెహోవాను గూర్చి గానము చేసేదము, ఆయన మిగులు అతిశయించి జయించాడు, ఆయన విజయాన్ని బట్టి పాడారు. ప్రేరా, శత్రువులను సముద్రంలో పడద్రోసేశారట, దాన్ని బట్టి పాడారు. ఆయన రక్షణ బట్టి పాడారు. ప్రేరా, ఆయన పితరుల దేవుడు అంటూ ఆయన మహిమను ఉద్దేశించి పాడారు. ఆయన యుద్ధశూరుడని ఆయన చేసిన కార్యాలను గూర్చి పాడారు. కనుక దేవుని బిడ్డలుగా మనం కూడా ఆయన నామాన్ని గొప్ప చేసి ఆయన కీర్తిని ఘనపరచుదుము గాక. ఆమేన్. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలు చేత నింపి నడిపించండి. దినచర్య అంతటిలో తోడై రహస్య రాకడ కొరకు సిద్ధం చేయండి. యేసునామమున ఆమేన్. Praise the Lord.